హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లక్ష్మి కోపంతో, రే నీకు బాకీ ఉంది తొమ్మిది లక్షలు కదరా, ఆ బాకీ ఏదో నేను తీరుస్తాన్రా. ఇంకోసారి నా బిడ్డ జోలికి వచ్చావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు. ఏంటత్తా అలా మాట్లాడుతున్నావు? నీ మొగుడేమో తాగి ఎక్కడ పడితే అక్కడ పడతాడు, మరి నువ్వెలా నా బాకీ తీరుస్తావు? అసలు నువ్వేమనుకుంటున్నావే? నాకిప్పుడే బాకీ మొత్తాన్ని తీర్చు, అప్పుడు నీ బిడ్డను వదిలేస్తాను. ఏయ్, నువ్వు గనక నా బిడ్డను వదిలేయకపోతే ఈ విషయాన్ని రుద్రసారికి చెప్తాన్రా, అప్పుడు నీ పరిస్థితి ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు. అంతకుముందు మా అయ్యగారు కొట్టిన దెబ్బలు గుర్తున్నాయి కదా, మరి నేను వెళ్ళి ఈ విషయాన్ని అయ్యగారికి చెప్పమంటావా, లేకపోతే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా? ఇది విని మనీ భయపడుతూ, వామ్మో ఈ అత్తేంటి ఇంత క్రూరంగా మాట్లాడుతుంది, నేను గనక ఈ గంగను పెళ్లి చేసుకుంటే ఆ రుద్రగాడు వదిలిపెట్టడు, ఎక్కడున్నా నన్ను వేటాడి చంపుతాడు. అయినా ఇదైతే బాకీ తీరుస్తానని చెప్పింది కదా, చూద్దాం ఎంతవరకు ముందుకు వెళ్తుందో చూడాలి. ఆ తర్వాత మా అత్తకు లేనిపోని మాటలు చెప్పి తర్వాత గంగను పెళ్లి చేసుకుంటాను. అత్తా, నా నుంచి ఎంత దూరం వెళ్తావో నేను కూడా చూస్తాను. ఎన్నటికైనా గంగ నాకే సొంతమవుతుంది, ఎందుకంటే గంగ నాది కాబట్టి. అయినా గంగను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు? ఎవడైనా నీ దగ్గరికి రావాలి, వాడి తాట తీస్తాను అనుకుంటూ మనీ వెళ్ళిపోగానే ఇక గంగ ఏడుస్తూ, అమ్మా ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు? అయినా నా నుంచి ఎందుకు దూరంగా వెళ్ళాలనిపించిందమ్మా? నాకు తెలుసమ్మా, నువ్వు కావాలనే కదా నా నుంచి దూరంగా వెళ్ళావు. నేను సంతోషంగా ఉండాలని నువ్వు ఇలా చేసావని నాకు తెలుసమ్మా, ఏ మాట మాట్లాడకు. అంటే అది గంగ, నా మాట వినవే, నువ్వు బాగుండాలని ఇలా చేశానే. నువ్వు గనక పెద్దయ్య గారి ఇంట్లో ఉండకపోతే ఈ రౌడిగాడు నిన్ను పెళ్లి చేసుకుని అమ్మేవాడు. నీ జీవితం ఎక్కడ ఆగమైపోతుందేమోనని భయంతో నీ నుంచి దూరంగా వెళ్ళానే. నా బాధను అర్థం చేసుకోవే అమ్మా, నా గురించి నువ్వెంతో ఆలోచిస్తావు, కానీ నాన్నకు నా మీద ఎందుకు పట్టింపు ఉండదమ్మా? ఇది విని లక్ష్మి టెన్షన్ పడుతూ, ఏం చెప్పమంటావే, నువ్వు మాకు చెత్త కుప్పల్లో దొరికావు, అందుకే కదా నువ్వంటే మీ నాన్నకు లోకువా. నువ్వు నా కన్న కూతురు కాదని ఎక్కడ చెప్తాడేమోనని ఎన్ని రోజులు టెన్షన్గా ఉన్నాను. ఏదో ఒక రోజు తగిన సమయం వచ్చినప్పుడు తప్పక చెప్తాను గంగా అనుకుంటూ లక్ష్మి బాధపడుతుంటే ఇక గంగ బాధపడుతూ, అమ్మ ఊరుకో, నీ మనసేంటో నాకు బాగా తెలుసు. ఆకలిగా ఉందమ్మా, వెళ్ళి అన్నం తిందాం. సరే చిటి తల్లి పద, నా చేతి గోరు ముద్దలు తినక ఎన్ని రోజులైందో అనుకుంటూ లక్ష్మి ఇక గంగకి గోరు ముద్దలు పెడుతుంటే ఇంతలో పైడిరాజు ఉలిక్కిపడి లేచి, గంగా ఇక ఇంటికి వచ్చేసావు కదా, అమ్మయ్యా ఇక రోజు నాకు కోటరు వచ్చినట్టే. పెద్దింట్లో ఉండి ఉండి బోరొచ్చింది, ఒక్క కోటరు కూడా ఇప్పించే వాళ్లే కాదు. ఇక నా ధనలక్ష్మి నా ఇంటికి వచ్చింది, ప్రతిరోజు కోటరు తాగాల్సిందే అనుకుంటూ పైడిరాజు సంతోషపడుతుంటే ఇక లక్ష్మి కోపంతో, ఏందయ్యా ఏం మాట్లాడుతున్నావు? నీ బిడ్డను ఆ రౌడీలు పెళ్లి చేసుకోవాలని చూస్తున్నారు, కానీ నీకు పట్టింపు లేకుండా ఎలా మాట్లాడుతున్నావయ్యా? నోరు మూసుకోవే లక్ష్మి. భర్త అని పట్టింపు లేకుండా నా నుంచి దూరంగా పోయిందే కాకుండా నా ధనలక్ష్మిని కూడా దూరం చేశావు కదనే. నీకు తగిన శాస్త్రం జరిగిందే, అందుకే ఆ రౌడీలు రావడం వల్ల నువ్వు ఇంటికొచ్చావే. లేకపోతే నా ధనలక్ష్మి రాకపోయేది, నువ్వు కూడా రాకపోయేదానివే. ఎట్టకేలకు మీరిద్దరు వచ్చారు కదా, చాలా సంతోషంగా ఉంది. ఇదిలా ఉండగా ఇక రుద్ర వెంటనే గంగను పిలుస్తుంటే ఇక బయటికి రాకపోవడంతో, గంగేంటి పిలిచిన బయటికి రావట్లేదు? కొంప తీసి నేనన్న మాటలకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిందా అనుకుంటూ రుద్ర ఇక స్నేహ దగ్గరికొచ్చి, స్నేహ, ప్రమిళ రూంలో గంగ ఉందో లేదో చూడు. గంగ ఇంట్లో లేదన్నయ్యా, ఇంతకు ముందు ఉండేది, మరెక్కడికి వెళ్ళిందో కూడా తెలియదన్నయ్యా. ఓహో అవునా స్నేహ, సరే నీ పన్ను చూసుకో. అంటే నా గెస్ ప్రకారం గంగ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది అనుకుంటూ రుద్ర ఇక గంగ వాళ్ళింటికి రాగానే లక్ష్మి చూసి సంతోషంతో, బాబుగారు లోపలికి రండి. మీ గంగ మా ఇంట్లో ఉండకుండా మీ ఇంటికి ఎందుకు వచ్చింది? మా గంగ ఏం చేసినా ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండడం గురించి ఆలోచిస్తుంది. మీకు ఆ రోజే మాటిచ్చాను, గంగకు ఏ ప్రమాదం రానియకుండా నేను చూసుకుంటానని. అందుకే గంగను తీసుకెళ్లడానికి వచ్చాను అనేసరికి ఇక పైడి రాజు కోపంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నా బిడ్డను నువ్వు తీసుకువెళ్ళడమేంటి? కన్న తండ్రి కన్న తల్లి ఉండగా నువ్వు నా బిడ్డను ఎలా తీసుకెళ్తావు? నువ్వు నా బిడ్డను తీసుకెళ్లే అర్హత లేదు. నువ్వేమైనా నా బిడ్డకి మొగుడివా తీసుకెళ్లడానికి? ఇక రుద్ర కోపంతో, మాటలు జాగ్రత్తగా రానివ్వు, నా పవర్ ఎలా ఉంటుందో రుచి చూపించమంటావా అని అనేసరికి లక్ష్మి భయపడుతూ, బాబు నా మొగుడు ఏదో తెలుసు తెలియక అలా మాట్లాడుతున్నాడు, నా బిడ్డను తీసుకెళ్ళండి బాబు, మీ దగ్గరనే జాగ్రత్తగా ఉంటుంది అని అనేసరికి ఇక రుద్ర గంగను తీసుకెళ్తుంటే గంగ అలాగే రుద్రం చూస్తూ మైమర్చిపోయి ఉంటుంది. గంగా, నీకు సెన్స్ లేదా? నాకు చెప్పకుండా మీ ఇంటికి ఎందుకు వచ్చావు? నీకు ప్రమాదమని తెలిసి కూడా ఎందుకు వెళ్ళావు? అంటే ఒక్క మాటన్నందుకు బాధతో ఇంటికి వస్తావా? అంటే అది సార్, ఇంట్లో వాళ్ళు అలా అనేసరికి బాధతో ఉండలేకపోయాను, అందుకే వచ్చేశాను. చూడు గంగా, ఎవరు ఎన్ని మాటలన్నా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి, అప్పుడే కదా మనం ముందడుగు వేసేది. నన్ను కూడా ఇంట్లో వాళ్ళందరూ హేళన చేసి మాట్లాడేవారు. అలా అని నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నానా? ధైర్యంగా ఎదుర్కొంటున్నాను, నువ్వు కూడా అదే పనిచేయి. సరే సారు, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను గంగా, నువ్వే మారువేషంలో నర్సుగా వచ్చావన్న విషయం కూడా నాకు తెలుసు. నీ నుంచి ఎలాగైనా నిజాన్ని రాబట్టాలనుకున్నాను, కానీ నిషా అందరికీ తెలియజేసేలా చేసింది. అందుకే ఏం మాట్లాడలేక మౌనంగా ఉన్నాను. ఇక గంగ సంతోషంతో, అంటే సారుకు అన్ని విషయాలు తెలిసి కూడా మౌనంగా ఉన్నారంటే నన్ను సారు ప్రేమిస్తున్నారన్నమాట.
సారు, ఏదో ఒక రోజు నా మనసులోని మాటను మీకు తప్పకుండా చెప్తాను. ఏంటి గంగా, ఎంత మాట్లాడుతున్నా కూడా మౌనంగా ఉన్నా? ఏం లేదు సారు, నేనే తప్పు చేశానని ఆలోచిస్తున్నాను అనుకుంటూ రుద్ర ఇక ఇంటికి తీసుకురాగానే వీరేంద్ర నిషా చూసి, ఇదేంటి బ్రో, ఆ గంగను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టామని సంతోషపడ్డాం, మళ్ళీ ఈ రుద్రబావేంటి ఈ గంగని ఇంట్లోకి తీసుకొస్తున్నాడు? ఏమో ఇషిక, అదే అర్థం కావట్లేదు. గంగ ఇంట్లో ఉంటే మన పనులు సక్రమంగా జరగవనే కదా దాన్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేశాం. మళ్ళీ ఈ ఇంటికి తిష్ట వేసింది, ఏం జరుగుతుందో ఏమో అని వీరేంద్ర గంగను కోపంగా చూస్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.